మహాశివరాత్రి పర్వదినోత్సవాన మహాకుంభమేళా జరుగుతున్న కుంభనగర్ హరహర మహాదేవ నామస్మరణతో మోరమాగుతోంది. అర్ధరాత్రి తర్వాత నుంచే కుంభమేళా చివరి ప్రత్యేక స్నానాలు మొదలయ్యాయి. జనవరి పదమూడున ప్రారంభమైన అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఇవాల్టితో పరిసమాప్తం కానుంది. దీంతో త్రివేణి సంగమ ప్రాంతం జనసంద్రాన్ని తలపిస్తోంది. మహాశివరాత్రి పర్వదినోత్సవాన మహాకుంభమేళాలో చివరి పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి. పన్నెండేళ్లకొకసారి జరిగే ఈ మహావేడుక జనవరి పదమూడున ప్రారంభమై ఇవాల్టితో ముగియనుంది. చివరి ప్రత్యేక స్నానం కావడమే కాకుండా మహాశివరాత్రి కూడా కలిసి రావడంతో కుంభనగర్ రద్దీగా మారింది. నేపాల్తో పాటు దేశం నలుమూలల నుంచి తండోపతండాలుగా భక్తులు తరలివచ్చారు. అర్ధరాత్రి నుంచే గంగానది తీర ప్రాంతాలు ఇసకేస్తే రాలనంతగా కిక్కిరిసిపోయాయి. చాలామంది నిర్ణీత సమయానికంటే ముందుగా పుణ్యస్నానాలు చేయగా కొందరు బ్రహ్మముహూర్తం వరకు వేచి ఉండి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రాత్రి రెండు గంటల వరకు పదకొండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ సంఖ్య ఇరవై ఐదు పాయింట్ ఆరు నాలుగు లక్షలకు పెరిగింది. ఉదయం ఆరు గంటల వరకు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య నలభై ఒకటి పాయింట్ ఒకటి ఒక్క లక్షలు దాటినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు అరవై ఐదు కోట్ల మంది పుణ్యస్నానాలు చేసినట్లు యూపీ సర్కార్ ప్రకటించింది. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నోలోని తన నివాసంలో అధికారులతో కలిసి ఉదయం నాలుగు గంటల నుంచి మహాకుంభమేళాలో జరుగుతున్న చివరి ప్రత్యేక స్నానాన్ని పర్యవేక్షిస్తున్నారు. భోలేనాథుణ్ణి ఆరాధించే మహాశివరాత్రి పర్వదినోత్సవాన త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసేందుకు వచ్చిన సాధు సంతులు, కల్పవాసీలు భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. హరహర మహాదేవ అంటూ యూపీ సీఎం ఆదిత్యనాథ్ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. అందరికీ పరమశివుడితో పాటు గంగామాత శుభ ఆశీస్సులు ప్రసాదించాలని ప్రార్థించారు.